ఇప్పుడు మనం 2023వ సంవత్సరం డిసెంబర్ నెల 12వ నెల 31వ తేదీ వరకు ద్వాదశ రాశులు 5వ రాశి సింహరాశి వారి జ్యోతిష్యం చూడు జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్న శాస్త్రం. సింహరాశి జాతకంలో చెప్పాలంటే సత్యంగాల దేవుడు సత్యనారాయణ స్వామి వచ్చిండండి. అలాగే లక్ష్మీదేవత, సరస్వతి దేవత, విఘ్నేశ్వరుడు వచ్చిండు. ధనం మూలం జగత్తు. ధనం ఉంటే ఏదైనా కలిసి వస్తుందండి. పుట్టుక నుంచి పడితే చచ్చిపోయేదాకా మనిషికి ధనం కావాల్సిందే. అలాగే పుట్టుకతో మాత్రం సరస్వతి దేవత కటాక్షం ఉంటేనే చదువుకోకపోయినా కూడా మాత్రం అన్ని తెలివిలో అర్థమవుతాయండి. అలాగే విఘ్నేశ్వరుడు దయ ఉంటే ప్రతి పని వారికి సహకారం ఉంటుందండి. అలాగే ఆ సత్యనారాయణ స్వామి ఇది భాగ్యం ఉన్నదనుకో వారికి తిరిగి ఉండదు. కానీ ఇల్లు కట్టడం కానీ పెళ్లి చేయడం కానీ చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయి. కానీ ముఖ్యంగా సింహరాశి వారి జాతకంలో రాజయోగం చాలా ఉన్నదండి. కానీ సప్తమ స్థానంలో శని నడుస్తుంది కాబట్టి ఎంత రాజు ఉన్నా కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. మనం అనుకుంటాం రాజు అంటే కిరీటం చేసుకుని కూర్చుంటాడు, మంచిగా కూర్చుంటాడు, ఏసీలో కూర్చుంటాడు, ఫామ్ హౌస్లో పనుకుంటారు, గెస్ట్ హౌస్లో ఉంటారు అనుకుంటారు. కానీ ఎవరి బాధలు వాళ్ళకే ఉంటాయి. కూలి చేసేవాని బాధ కూలికే తెలుసు, ఉద్యోగం చేసే బాధ ఉద్యోగస్తుడికే తెలుసు, రాజకీయ నాయకుల బాధ రాజకీయ నాయకులకే తెలుసు అండి. ఎవరి బాధ వాళ్ళదే, ఎవరి బరువు వాళ్ళదే, ఎవరి బాధ్యత వాళ్ళదే, ఎవరి కర్మ వాళ్ళదే. ముఖ్యంగా రాజకీయ నాయకులు కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ సప్తమ స్థానంలో శని ఉంది కాబట్టి చాలా వరకు ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయి, కుటుంబ తగాదాలు వస్తాయి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం అదృష్ట యోగం ఉన్నది, అలాగే దురదృష్ట యోగం కూడా ఉన్నది. వీరి మిశ్రమ ఫలితం ఉందండి. మీరు ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, లక్ష్మీమాత పూజ చేయటం, సరస్వతి మాత పూజ చేయటం, విఘ్నేశ్వరునికి ఆరాధన చేయటం దేనికంటే ప్రతి దానికి ఆటంకాలు వస్తూ ఉంటాయండి. చదువులో కానీ, విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ, ఆరోగ్యంలో కానీ, సంసారంలో కానీ, సంతానంలో కానీ, గృహ నిర్మాణంలో కానీ వస్తుంటే విఘ్నేశ్వరుని ఆరాధన చేయాలి. అలాగే సరస్వతి ఆరాధన దేనికి చేయాలంటే విద్య గురించి చేయాలి. చాలా వరకు సరస్వతి మాత కటాక్షం ఉంటుంది. స్త్రీలు కానీ, పురుషులు కానీ, బాలలు కానీ, బాలికలు కానీ చేయాలి. లక్ష్మీమాత కటాక్షం కలగాలంటే మాత్రం లక్ష్మీమాతకు మాత్రం కింద పడేయొద్దండి. 100 లక్ష రూపాయలు సంపాదించినా కూడా కింద పడేయొద్దు. లక్ష్మీమాతకు దూషించొద్దు. లక్ష్మీమాత స్థిరంగా ఉండే మాత కాదు, చంచల దేవత. లక్ష్మీమాతకు మాత్రం ఎంత రకంగా కాపాడుకుంటే అంతవరకు మంచిది. ఇక సత్యనారాయణ స్వామి వచ్చిండు, అయినా కరెక్ట్ మాత్రం వీర వెంకట సత్యనారాయణ సత్యంగల దేవుడు. ఆ స్వామికి దర్శనం చేస్తే చాలా మంచిది. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం కూడా చాలా మంచిది. అలా వీలు కుదరకపోతే స్వామికి సత్యనారాయణ వ్రతం చేయాలంటే సింహరాశి వారు కలిసి వస్తుంది. మకా నక్షత్రం వారికి మంచిగా ఉన్నదండి. అలాగే మల్లికార్జున స్వామి దర్శనం చేసి రావాలి, శ్రీశైలం మల్లికార్జున స్వామి. మరి పుబ్బా నక్షత్రం వారికి కలిసి వస్తుంది. ఇక కళ్యాణ విషయంలో మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకుని నిలబడే అవకాశం ఉంది, జరిగే అవకాశం ఉంది. సంతానం లేని వారికి లాభమయ్యే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే బోటాబోటీ ఫలాలు ఉంటాయండి. బోటాబోటీ అంటే సరిసమాన ఫలాలు ఉంటాయి. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే గత 2-3 సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇంకా స్త్రీలకు చూడాలంటే మాత్రం తండ్రి సహకారం, తల్లి సహకారం ఉంటుంది. వివాహమైన స్త్రీలకు భర్త సహకారం ఉంటుంది, సంతాన సహకారం ఉంటుంది. ఇంకా డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అమావాస్య పౌర్ణమిలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అత్యవసరం అనుకుంటే తెల్లారుజామున మాత్రం బ్రహ్మి ముహూర్తంలో వెళ్ళాలి. సాయంత్రం మాత్రం సంధ్యా ఘడియలో వెళ్ళాలండి. సంధ్యా ఘడి అంటే గోధూళి వేళ 4 నుంచి 6 లోపల వెళ్ళాలి, చాలా వరకు మంచిది. వీరి పేరు మీద మాత్రం చూడాలంటే అంశబలం మంచిగా ఉన్నదండి. వీరు వస్త్రదానం చేయటం మంచిది. అలాగే ప్రతి రాశి వారు వాళ్ళు జాతకానుసార ప్రకారం ప్రతి రాశి వారి మీద చాలా వరకు కాలసర్ప దోషం ఉంటుంది కాబట్టి మాత్రం, కానీ మాత్రం కొన్ని గ్రహాలు రాష్ట్రం మీద దేశం మీద బాగలేదు కాబట్టి కాలరిష్ట యోగం అంటే రాశుల మీద కానివ్వండి, రాష్ట్రం మీద దేశాల మీద ఉన్నది కాబట్టి ప్రతి రాశి వారికి ఎఫెక్ట్ కనిపిస్తుంది కాబట్టి ఎవరికి వారు మాత్రం సద్బ్రాహ్మణుల్ని పట్టుకొని పండితుల్ని పట్టుకొని ఖచ్చితంగా వారు మాత్రం ఎవరికి వారు శాంతి చేయించుకుంటే చాలా వరకు శ్రేయోదాయకం అయ్యే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు గొప్ప గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.